చెప్పు. నేడు నందమూరి తారక రామారావు గారు ముప్పై వర్ధంతి సందర్భంగా తెలుగు శక్తి అని ఘనంగా అర్పించాం. నిజంగా ఆయన మన మధ్యన భౌతికంగా ముప్పై సంవత్సరాలు లేకపోయినా సరే ఈ వేళకు కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నారు. ఎందుకంటే ప్రజలు ఒక్కరు ఆయన ఒక భగవంతుడిగా చూశారు, రాముడిగా కృష్ణుడిగా ఆయన ప్రజలు కొలుస్తున్నారు. మరి ఈవేళ మేము ఒకటే కోరుతున్నాం చంద్రబాబు గారిని, ఎందుకంటే తెలుగు జాతి ఆత్మను నిలబెట్టింది నాడు ఎన్టీఆర్ గారు. మరి ఈవేళ కొంతమంది బ్రోకర్ల చేతుల్లో తెలుగుదేశం పార్టీని నాశనం చేస్తున్నారు. దయచేసి అలాంటి వాళ్ళు గుర్తింపు కోరుతున్నాం.
ప్రసాద్ వైకే
మరి ఎన్టీఆర్ ఏవైతే ఆశయాలతో నాడు ప్రజా పార్టీగా పెట్టారో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఈవేళ ఎంతైనా అవసరం ఉంది. తెలుగు జాతి గౌరవం కాపాడుకోవాలి. కోరేది ఒకటే, మీరు యాభై మూడు జైల్లో ఉన్నప్పుడు మీకోసం ఎవరైతే నాయకులు కార్యకర్తలు మీకోసం పాటుపడ్డారో అలాంటి వాళ్ళు విస్మరించారు.
వైకే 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 తిప్పండి.
వాళ్ళే పార్టీకి మూల స్తంభాలు. అలాంటి స్తంభాలు గుర్తు చెప్పి కోరుతున్నాను. దయచేసి బ్రోకర్ని పక్క పెట్టమని చెప్పి ఈ సందర్భంగా అన్న సాక్షిగా పిలిపిస్తున్నాను. జై హింద్, జై హింద్.
బాబు కెమెరాకా చూడండి బీవీరామ్. ఎందుకు అలాగంటే తెలుసా నీకు ప్రేమ? డబ్బు.
దీర్ఘాయుష్మాన్ భవ, మనోసంకల్ప సిద్ధిరస్తు.
నూరేళ్ళు ఆయన ఆరోగ్యాలతో ఉండాలని, అలాగనే ఆయన సేవలు ఈ విశాఖవాసులందరికీ కూడా అందించాలని, ఆయనకి మంచి ధైర్యాన్ని స్థైర్యాన్ని కూడా ఆ పార్వతి పరమేశ్వరులు కల్పించాలని, అలాగనే ఆయన కొత్తగా ఈరోజు ట్రస్ట్ కూడా ప్రారంభించారట. ఆ ట్రస్ట్ నుండి కూడా మరి ప్రతి ఒక్కరికి కూడా, అంటే అవసరమైన ప్రతి ఒక్కరికి కూడా మీ సేవలు అందించి మరి ఆ ట్రస్ట్ను కూడా ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థాయికి తీసుకెళ్ళి మీరు కూడా మంచి అభివృద్ధి చెందాలని ఆ పార్వతి పరమేశ్వరులు మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy birthday.
Media మిత్రులకి నా నమస్కారం అండి. ముందుగా బివి రామ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అతను ఏంటంటే ఒక మీడియా, ఒక ప్రెస్ అనేది పార్టీలకి అతీతం కాకుండా వాళ్ళకి ఏం కావాలో డెలిబరేట్గా క్వశ్చన్ చేయాలి. అలాగే అతను చాలా సందర్భాల్లోని మన కూటమి నాయకులు కూడా క్వశ్చన్ చేశారు. అది చాలా చేదు కొంతమందికి. కానీ ప్రెస్ అనేది అలాగే ఉండాలి. ప్రెస్ అనేది గవర్నమెంట్తో కానీ మమేకం అయిపోయింది అనుకోండి, అంటే ప్రెస్ ప్లస్ గవర్నమెంట్ రెండు కూడా సీఎం అయినా సరే అతను కొన్ని కొన్ని సందర్భాల్లోని ఏది రాంగో ఏది రైట్ క్వశ్చన్ చేస్తున్నారు. సో నా వరకు అతని అబ్జర్వేషన్ ఏంటంటే ప్రెస్ అనేవాళ్ళు వాళ్ళకి అలాగే ఉండాలి. రాబోయే రోజుల్లోని తెలుగు శక్తిగా ఉన్న ఏది అన్యాయం జరిగినా ధైర్యంగా నేరుగా ఎదుర్కొని ప్రెస్ అందరూ కూడా ఒక రోల్ మోడల్గా నిలవాలని కోరుకున్నాను. నమస్కారం.
విశా విశాఖపట్నంలో తెలుగు శక్తి నాయకుడు, అధినేత మన బీవీఆర్. బీవీఆర్ అంటే విశాఖపట్నంలో తెలియని వాళ్ళు ఉండరు. తెలుగు శక్తి పేరుతో వైజాగ్లో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అన్నిటి మీద తక్షణం స్పందించే వ్యక్తి. అలాగే సమైక్య ఆంధ్ర ఉద్యమం అప్పుడు కూడా సమైక్యంగా ఉండాలి అని చెప్పి ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తి బీవీఆర్. ఎటువంటి సమస్యలు ఉన్నా ఢిల్లీ దాకా వచ్చి అక్కడ రాష్ట్రపతి కార్యాలయం, ప్రధాని కార్యాలయం శ్రమనుకోకుండా రాష్ట్రంలో ఉన్న సమస్యలన్నింటిపైన కూడా మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అక్కడ జరు అప్పుడు జరిగిన అక్రమాలు అన్నిటి మీద కూడా ఢిల్లీలో కూడా గలమెత్తిన వ్యక్తి మన బీవీఆర్.
డైనింగ్ హాల్లో తీసుకొచ్చేయండి. కిందకి వెళ్తారు. ఎందుకంటే ఫిరోజ్ సార్.
ఈరోజు బీవీఆర్ జన్మదినం. ప్రజా పోరాటాల్లో ఎప్పుడూ యాక్టివ్గా చురుగ్గా ఉండే మా బీవీఆర్ మరిన్ని జన్మదినోత్సవాలు జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
రాజు రండి
వచ్చే.
నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన కందుల నాగరాజు గారు, రఘునాథరావు గారు, మల్లా అప్పలరాజు గారు, కోడే బాబురావు గారు, పల్లా కార్తీక్ గారు, ఇతర బొగ్గు శ్రేణి గారు, ఇతర పెద్దలందరికీ, నేను ఎప్పుడూ నా పుట్టినరోజు నాడు ఎన్టీఆర్ వర్ధంతి నాడు తొలిదండేసి, ఎందుకంటే నేను గుడి కంటే ముందు అన్నగారిని ఆరాధిస్తాను. ఎందుకంటే భగవంతుని మనం చూసామని తెలియదు, కానీ మన నా కళ్ళ ముందు చూసిన ప్రత్యక్ష దైవం తల్లిదండ్రుల తర్వాత నేను ఎన్టీఆర్ని భావిస్తాను. మరి డెఫినెట్గా ఆయన మన మధ్యన ముప్పై సంవత్సరాలు లేకపోయినా సరే నేటికి కూడా ప్రజల గుండెల్లో భగవంతుడిగా, రాముడిగా, కృష్ణుడిగా ఆయన వేళ వెంకటేశ్వర స్వామిగా ఆయన ఉన్నారు. మరి నిజంగా ఆ మహనీయుడు లేకపోయినా ఆయన మరణ తారీఖు నా జన్మదినం కాబట్టి నిజంగా ఇది నా అదృష్టం. మరి నిజంగా నేను రెండు వేల పది వరకు బీవీ రామ్ అనే వ్యక్తి ఎవరికీ తెలియదు. అలాంటి వ్యక్తులు నాలో ఒకే ఫైర్ వచ్చి ఇవాళ డిఫరెంట్గా నేను ఎన్నో యుద్ధాలే చేశాను. అంటే తప్పు ఎవరు చేసినా సరే ప్రశ్నించాను తప్ప నేను ఎవరికి బెండ్ అవ్వలేదు, అది ఏ పార్టీలకైనా. ఈ వేళ నుంచి నేను ఏంటంటే తీసుకున్న కొత్త నిర్ణయం ఏంటంటే బీవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ని రాజకీయాలకు దూరం ఉన్న ప్రజల దగ్గర కావాలని చెప్పి ఒక ట్రస్ట్ ద్వారా ప్రజలకి మంచి చేయాలని చెప్పి, ఈవేళ మనకి పంచభూతాల్లో గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి ఎలాగైతే ఉన్నాయో ప్రతి పేద బడుగు కోరుకుని కూడు, గూడు, విద్య, ఆరోగ్య, ఉపాధి ఏదే కోరుకుంటున్నారు పంచభూతాల్లాగా. సో డెఫినెట్గా నా వంతు ప్రయత్నంగా ప్రజలకి మంచి చేయాలని, డెఫినెట్గా ప్రజల కష్టాలు ఉంటే ప్రభుత్వం తీసుకెళ్ళి పరిష్కరించి న్యాయం చేసేలాగా నా ట్రస్ట్ ద్వారా చేయాలని చెప్పి సంకల్పంతో ఇది స్థాపించడం జరిగింది. దాన్ని డెఫినెట్గా రానున్న రోజుల్లో ప్రజలకి ఒక అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా, మనవడుగా, మీ వాడిగా, మీ ఇంటి బిడ్డగా నేను ఉండాలనుకుంటున్నాను తప్ప నాయకుడిగా కాదు, మీ సేవకుగా కోరుకుంటున్నాను. దాన్ని డెఫినెట్గా ప్రజల్లో మార్పు తీసుకొచ్చి ఒక చైతన్యం తీసుకొచ్చి నాడు ఎన్టీఆర్ ఏ చైతన్యం తీసుకొచ్చారో అదే చైతన్యాన్ని, అదే విప్లవం తీసుకొచ్చి భావి తరాలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలనే సంకల్పంతో బీవీ ముందుకు పోతున్నారు. డెఫినెట్గా రాష్ట్రం వర్ధిల్లాలని, ప్రజలు బాగుండాలని డెఫినెట్గా ప్రతి ఒక్క రాజకీయం ఒకటే కోరుతున్నాను. పార్టీకి అతీతంగా ఉండడం తప్ప వ్యక్తిగత విమర్శలు చేసుకొని బజారు చేయమాకండి. కలిసికట్టుగా రాష్ట్ర అభివృద్ధి కోసం అందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్పి నా చేతి వేడుకలుగా ఇంటి వాళ్ళని కోరుకుంటూ జై హింద్. అందరికీ నా ఉదయపూర్వ నమస్కారాలు. నేడు నా పుట్టినరోజు సందర్భంగా బీవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ని ఫ్లోట్ చేయడం జరిగింది. డెఫినెట్గా రాజకీయాలకి రామ్ దూరంగా ఉన్నా సరే ప్రజల దగ్గర కావాలనే ఉద్దేశంతో చారిటబుల్ ట్రస్ట్ పెట్టాం. మరి ఈరోజు ఎన్టీఆర్ గారు ముప్పై వర్ధంతి సందర్భంగా ఆ మహనీయులు మన మధ్యన లేకపోయినా సరే నేటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నారు. మరి ఆయన మరణించిన ఈరోజు నా జన్మదినం కావటం నిజంగా అది నా అదృష్టం. మరి డెఫినెట్గా ఆ స్ఫూర్తి, ఆ ధైర్యం అన్నగారి ఇన్స్పిరేషన్తోనే ఇవాళ బీవీ రామ్ ఎవరినైనా ప్రశ్నించాం, ఆ తత్వం తీసుకొచ్చాం.
ఏ బాబు సూర్యబాబు.
రానున్న రోజుల్లో కూడా డెఫినెట్ ఒకటే కోరుతున్నాం, రాజకీయ నాయకులు అందరికీ ఒకటే పిలిపిస్తాను, రాజకీయాలకు అతీతంగా ప్రజల కోసం పనిచేయండి తప్ప మీ వ్యక్తిగత కక్షల కోసం, మీ వ్యక్తిగత కోసం లాభాల కోసం మీరు ఇతరులను దూషించుకుంటూ చంపుకుంటున్నారు. ఇది మానమని చెప్పి మరోసారి పిలిపిస్తున్నాను. డెఫినెట్గా రాష్ట్ర ప్రగతి కోసం ప్రతి ఒక్కరు పాటుపడాలి. మనకి పంచభూతాల్లో గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి ఎలాగైతే ఉన్నాయో ప్రతి పేద బడుగులు కోరుకునేది కూడు, గూడు, విద్య, ఆరోగ్య, ఉపాధి ఐదే కోరుకుంటున్నారు. ఈ ఐదు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో మనం ఉన్నామంటే నిజంగా ఇది ప్రభుత్వం అసమర్థం మనం చేస్తున్నాను. దాన్ని డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్ళమని చెప్పి రాష్ట్ర ప్రగతిని కోరుతున్నాం. డెఫినెట్గా ఆయన హయాంలో అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాం. మరి ఇటీవల మనం చూసాం, ఆయన యాభై మూడు రోజుల్లో జైల్లో ఉన్నప్పుడు టీడీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎంతోమంది పాటుపడ్డారు, ఆస్తులు పోగొట్టున్నారు. కానీ అలాంటి వాళ్ళకి గుర్తింపు లేకుండా పక్కన పెట్టారు. అంటే చంద్రబాబు గారు తప్పు చేస్తాను అంటలేదు, కొంతమంది బ్రోకర్లు పార్టీలోకి ప్రవేశించి పార్టీని నామరూపాలం చేస్తున్నారు. దయచేసి చంద్రబాబు గారు అలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళని తరిమేయమని చెప్పి ఎన్టీఆర్ జయంతి సందర్భంగా, నా బర్త్డే సందర్భంగా ఒకటే ఆయన మనవి చేసుకుంటున్నాను. అందువల్ల దయచేసి తెలుగు జాతి గౌరవం నిలబెట్టిన ఎన్టీఆర్ని ప్రజలు మర్చిపోరు. అందువల్ల ఆత్మగౌరవం ఏదైతే పుట్టిందో ప్రజ తెలుగుదేశం పార్టీని, ఆ పార్టీని ఎల్లకాలం ఉండాలంటే బ్రోకర్ని తరిమి కొట్టాలని చెప్పి మనవి చేస్తాను. జై హింద్.